హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సింహాచలానికి దగ్గరలో ఉన్న దారపాలెంలోని పుట్టబంగారు తల్లి అమ్మవారి గుడి చూపిస్తాను చూడండి. ఇది ఎక్కడ ఉంటుందంటే మనం సింహాచలం నుంచి హనుమంతవాకు వెళ్ళే రూట్లో దారపాలెం అనే ఒక ఏరియా ఉంటుంది. ఆ ఎదురుగానే రోడ్డు మీద పరంపర హోటల్ ఉంటుంది. దాని ఎదురుగా ఒక సందు ఉంటుంది. ఆ సందు నుంచి ఇలా వచ్చేస్తే మనకి అమ్మవారి గుడి కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదంతా కోనేరు. ఇదంతా ఈ చుట్టుపక్కల ఉన్నదంతా అమ్మవారి దేవాలయానికి సంబంధించిందే. ఇదే అమ్మవారి గుడి. గుడి చాలా చిన్నదే ఉంటది, కానీ అమ్మవారి మాత్రం చాలా చాలా పెద్ద పెద్ద కోరికలన్నీ నెరవేరుస్తారు. చాలా పురాతనమైనది. సింహాచలం వచ్చి వెళ్ళే వాళ్ళకి ఈ గుడి కోసం తెలుసు అనుకుంటున్నాను. తెలియకపోతే ఈసారి రావడానికి ట్రై చేయండి. చూడండి, ఇదే గుడి ఎంట్రన్స్. పెద్ద ఆర్భాటం ఏమి ఉండదు, చాలా సింపుల్గా ఉంటారు, కానీ చాలా పవర్ఫుల్. మనం కోరుకున్న కోరికలు చాలా తొందరగా నెరవేరుస్తారు. చూడండి, అమ్మవారు ఓన్లీ మనకి పుట్ట రూపంలోనే దర్శనం ఇస్తారు. ఎలాంటి విగ్రహం ఉండదు, ఓన్లీ పుట్ట మాత్రమే ఉంటారు. ఓన్లీ పుట్టకు మాత్రమే పూజలు చేస్తారు వీళ్ళు. చాలా ఏళ్ల నుంచి ఈ పుట్ట ఇలానే ఉంది. ప్రతి సంవత్సరం జూలైలో ఈ అమ్మవారికి పండుగ కూడా చేస్తారు ఈ గ్రామస్తులు. మంగళవారం నాడు అమ్మవారిని విశేషంగా కొలుస్తారు భక్తులు. వాళ్ళ కోరికలు తీరాక వాళ్ళ కోరికల మేరకు చీర, జాకెట్, పసుపు కుంకాలు అలాంటివి కూడా సమర్పించుకుంటారు అమ్మవారికి. నిజంగా చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్ వస్తుంది. గుడిలోకి అడుగు పెట్టగానే పుట్టను చూడగానే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి సింహాచలం కనుక వచ్చుంటే కన్ఫర్మ్గా ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. మహా అయితే ఆటో ఛార్జీ ఒక టెన్ రూపీస్ ఉంటుంది అంతే. ఒక టూ కిలోమీటర్స్ డిఫ డిస్టెన్స్ ఉంటుంది అంతే. తప్పకుండా చూడాల్సినటువంటి ప్లేస్. చాలా న్యాచురల్గా ఉంటారు అమ్మవారు. చూడండి, చుట్టూ రోజు ఎలా పేడతో అలికి ముగ్గులు పెడతారు. అక్కడ ఉన్న సేవకులు చాలా బాగా అలికి ముగ్గులు పెడతారు నిండుగా. పాతకాలంలో అలికి ముగ్గులు పెట్టుకునే వాళ్ళం కదా ఇంట్లో, అలాగా చుట్టూ ముగ్గులు పెడతారు పేడతో అలికి. చాలా బాగుంటారు అమ్మవారు. ఇదిగోండి, బయట వేప చెట్టు ఉంటుంది. ఈ వేప చెట్టు పక్కనే అక్కడ రాయి మీద అమ్మవారు ప్రతిమ ఉంటారు. అక్కడ రాయి మీద అలాగా అమ్మవారి రూపంలో ఒక ప్రతిమ చెక్కారు. ఇదిగోండి, ఆ గుడి ఎదురుగానే ఈ పుట్ట ఉంటది. ఈ పుట్ట కూడా అమ్మవారిదే. నాగుల చవితికి ఈ పుట్టలో పాలది వేస్తుంటారు. ఇదేనండి మన దారపాలెంలో ఉన్న పుట్ట బంగారు తల్లి అమ్మవారి గుడి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.